నమస్తే, welcome to hmtv digital. NASA ఈ అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ సరికొత్త ప్రయోగాలు చేస్తూ సాంకేతికంగా అమెరికాను అత్యంత పటిష్టం చేసింది. అమెరికా నేడు సంపన్నమైన దేశంగా మారడం వెనుక నాసా పాత్ర కూడా ఉంది. నాసా చంద్రుడి నుంచి మొదలు పెడితే సూర్యుడి వరకు చేయని ప్రయోగం అంటలేదు. అయితే ఈ ప్రయోగాలు కేవలం అమెరికా ప్రయోజనాల మీద ఆధారపడి ఉంటాయి. అయితే అంతటి నాసాకు మన దేశానికి చెందిన ఒక స్టార్టప్ కంపెనీ దిక్కైంది. ఇంతకీ దీని వెనుక ఉన్న స్టోరీ ఏంటంటే, మన దేశంలో ప్రమోట్ స్పేస్ క్రాఫ్ట్ స్టార్టప్ సంస్థగా పికెల్స్కు పేరుంది. ఈ సంస్థ అంతరిక్ష ప్రయోగాలకు సంబంధించిన అనేక పరికరాలను తయారు చేస్తుంది. వీటిని ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది. పైగా మన దేశంలో ఇస్రో రూపొందించిన ప్రయోగాల్లో కొన్ని పరికరాలను ఈ సంస్థ అందిస్తుంది. ఈ సంస్థ ప్రస్తుతం అమెరికాలో అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు సంబంధించి భూగోళ పరిశీలన డేటా సర్వీసులను అందించే కాంట్రాక్టు సొంతం చేసుకుంది. ఈ కాంట్రాక్ట్ విలువ నాలుగు వందల డెబ్బై ఆరు మిలియన్ల డాలర్లు. స్పేస్ క్రాఫ్ట్ హిస్టరీలోనే ఇది అత్యంత భారీ డీల్ అని చెప్తున్నారు. అయితే ఈ డీల్ ఎనిమిది కంపెనీలతో కుదిరిందని, అందులో పికెల్స్ కూడా ఒకటని వార్తలు వినిపిస్తున్నాయి. భూమిపై మనుషుల జీవనాన్ని మరింతగా మెరుగుపరిచేందుకు నాసా పరిశోధనలు కొనసాగిస్తుంది. ఇందులో భాగంగా కాంట్రాక్టు దక్కించుకున్న ఆ కంపెనీలు ఎర్త్ అబ్జర్వేషన్ డేటాను నాసాకు అందిస్తాయి. కాంతి తరంగదైర్ఘ్యాల రూపంలో ఉండే డేటాను ఈ కంపెనీలు హైపర్ స్పెక్ట్రల్ చిత్రాల రూపంలో సేకరిస్తాయి. వాతావరణంలో మార్పులు వివరిస్తుంది. వ్యవసాయంలో చేపట్టాల్సిన ఆధునికతను వెల్లడిస్తుంది. జీవ వైవిధ్యం గురించి మరిన్ని వివరాలు తెలియజేస్తుంది. వనరుల నిర్వహణపై అవగాహన కల్పిస్తుంది. ఇంకా సూక్ష్మ విషయాలకు సంబంధించిన లోతైన విషయాలను పికెల్స్ టెక్నాలజీ అందజేస్తుంది. నాసా కాంట్రాక్టు దక్కిన నేపథ్యంలో పికెల్స్ కంపెనీ సహ వ్యవస్థాపకుడు అహ్మద్ ఆశాభావం వ్యక్తం చేశారు. అంతరిక్ష ఆధారిత భూ పరిశోధనలో మాకు చోటు దక్కడం ఆనందంగా ఉందని, మా కంపెనీ ఇచ్చే హైపర్ స్ట్రక్చరల్ చిత్రాలు కీలకంగా మారబోతున్నాయని, దానికి ఇది నిదర్శనమని, అత్యంత ప్రకాశవంతమైన దృశ్యాలను ఇచ్చే ఫైవ్ ప్లెక్స్ ఉపగ్రహాలను మేము ప్రవేశపెట్టే యోచనలో ఉన్నామంటూ తెలిపారు. భూగోళంపై అధ్యయనానికి సంబంధించిన అవసరమయ్యే వివరాలను తక్కువ సమయంలో తక్కువ వ్యయంతో అందించేందుకు మేము కృషి చేస్తామని తెలిపారు. నాసా అందించిన కాంట్రాక్టు మా కంపెనీ ఎదుగుదలకు మరింతగా తోడ్పడుతుందని, ఇప్పటికే ఇస్రో చేపడుతున్న ప్రయోగాల్లో మా వంతు భాగస్వామ్యాన్ని కొనసాగిస్తున్నామని తెలిపారు. అయితే మా కంపెనీ అందిస్తున్న నాణ్యమైన సేవలను గుర్తించి నాసా మాకు ఈ కాంట్రాక్ట్ ఇచ్చిందని, భవిష్యత్ కాలంలో నాసా చేపట్టబోయే ప్రయోగాల్లో మా పాత్ర ఉంటుందని భావిస్తున్నామన్నారు. భారతీయ స్టార్టప్ కంపెనీకి ఇది దక్కిన గౌరవంగా మేము భావిస్తున్నామన్నారు. మెరుగైన సేవలు అందిస్తామని, వారి కృషిని లభించిన ప్రోత్సాహం ఇదని తెలిపారు. భవిష్యత్తులో మేం కూడా మరిన్ని ప్రయోగాలు చేయాలని భావిస్తున్నామంటూ అవి భారతదేశ అభివృద్ధికి చెందినవై ఉంటాయని అహ్మద్ వ్యాఖ్యానించారు. అయితే వాస్తవానికి గతంలో నాసా తాను చేపట్టే ప్రయోగాలకు సంబంధించి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకునేందుకు అమెరికాకు చెందిన కంపెనీలపై ఆధారపడేది. కానీ ఆ కంపెనీలు కూడా చేయలేనిది భారతీయ కంపెనీలు చేస్తున్నాయి. ముఖ్యంగా అంతరిక్ష ఆధారిత ప్రయోగాలకు అవసరమైన పరిజ్ఞానాన్ని అందించేందుకు స్టార్టప్ కంపెనీలు తెరపైకి వచ్చాయి. ఈ విభాగంలో అమెరికా కంటే భారత్లోనే ఎక్కువగా కంపెనీలు ఏర్పాటవుతున్నాయి. అందువల్లే భారత్ వైపు ప్రపంచం చూస్తుంది. ఇందుకు నాసా మినహాయింపు కాదు.